జై శ్రీమన్నారాయణ. Sri Sukthi ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలు తెలియజేస్తూ, నామస్మరణలో ఎవరెక్కడో మరి అనేది ఏంటో తెలుసుకుందాం. ఒకరోజు శ్రీ మహావిష్ణువు తన అర్ధాంగి లక్ష్మీదేవి సహకారంతో ఒక జాబితా తయారు చేశారు. ఆ జాబితా అనుక్షణం భగవన్నామస్మరణ చేసే భక్తులకు సంబంధించింది. ఆ జాబితాలో నారద మునీశ్వరుని పేరు మిగతా భక్తులందరికన్నా పైన ఉన్నది. సరిగ్గా ఆ జాబితా తయారు చేస్తున్న సమయంలోనే నారాయణ నారాయణ అన్న నాదం వినిపించింది. క్షణాలలో కళ్ల ముందు నిలుచున్న నారదుణ్ణి చూసి లోక సమాచారమంతా అడిగి తెలుసుకున్నారు విష్ణుమూర్తి. ఆ తర్వాత, ప్రభు, మీరు ఏదో రాస్తున్నట్లున్నారు, ఏమిటది అంటూ అడిగారు నారదులు వారు. అందుకు సమాధానంగా, నారద, కొద్ది రోజులుగా అహోరాత్రులు దైవస్మరణ చేసే భక్తుల పేర్లు జాబితా తయారు చేయడంలో నిమగ్నమై ఉన్నాము అన్నారు. ఆ మాటలు విన్న నారదుడు ఎంతో ఆతృతతో, అయితే మీ పరమభక్తుడైన నారదుని పేరు ఆ భక్తుల జాబితాలో అందరికన్నా పైనే ఉండాలి మరి అని అన్నారు. విష్ణువు ఏమీ మాట్లాడకుండా ఆ జాబితాను అతని చేతిలో పెట్టారు. తాననుకున్నట్లు నిజంగానే ఆ జాబితాలో అందరికైనా పైన తన పేరే ఉంది. చాలా ఆనందపడ్డారు నారదులు వారు. ఆ జాబితాలోని మిగతా పేర్లన్నీ చూశాడు. అయితే అనుక్షణం భగవన్నామస్మరణ చేసే హనుమంతుని పేరు మాత్రం ఆ జాబితాలో ఎక్కడా లేదు. ఆ విషయమై తన స్పందన ఎంతమాత్రం వ్యక్తం చేయకుండా విష్ణుమూర్తితో సెలవు తీసుకున్నాడు నారదులు వారు. ఆ వెంటనే గగన మార్గంలో హనుమంతుని నివాసానికి చేరుకొని శ్రీ మహావిష్ణువు తయారు చేస్తున్న భక్తుల జాబితా విషయం చెప్పి అందులో ఎక్కడా నీ పేరు లేదని చెప్పేశారు. ఆ మాటలు విన్న హనుమంతుడు కించిత్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చెయ్యలేదు. గురుదేవా, నారాయణుడి మహాభక్తుడు మీరు. అనుక్షణం మీ నోట నారాయణ నారాయణ తప్ప మరో మాటే రాదు. అయినా ఎల్లవేళలా రామనామస్మరణ చేసే నా పేరు ఆ జాబితాలో ఎలా ఉంటుంది మహర్షి అంటూ రామనామస్మరణలో నిమగ్నమైపోయాడు హనుమంతుడు. ఆ వెంటనే అటు నుంచి వెళ్ళిపోయాడు నారదులు వారు. ఆ తర్వాత కొద్ది రోజులకు మళ్ళీ ఒకసారి నారదుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళారు. ఆ రోజు కూడా ఏదో రాస్తూ కనిపించారు. అది చూసిన నారదుడు, ప్రభు, ఈ రోజు కూడా మీరేదో రాస్తున్నారు, ఏమిటది అని అన్నారు. తాను తయారు చేస్తున్న ఒక జాబితాను నారదుని చేతిలో పెడుతూ, నారద, ఈరోజు నిరంతరము మేము స్మరించే భక్తుల పేర్ల జాబితాను ఒకటి తయారు చేస్తున్నామని అన్నారు విష్ణుమూర్తి. నారదుడు వెంటనే ఆ జాబితాను చూశాడు. ఒక్కసారిగా నారదుని కళ్ళు బైర్లు కమ్మాయి. అందులో అందరి పేర్ల కన్నా పైన హనుమంతుని పేరు ఉంది. పైగా నారదుని పేరు మాత్రం ఆ జాబితాలో ఎక్కడా లేదు. అది చూసి నిశ్చేష్టుడైన నారదుడు నారాయణ నారాయణ అనుకుంటూ అటు నుంచి వెళ్ళిపోయాడు.
ప్రేమించడం కన్నా ప్రేమించబడటం గొప్ప అన్నట్లు ఎదుటివారిని మన హృదయంలో నింపుకోవడం కన్నా ఎదుటివారి హృదయంలో మనం నిలిచిపోయేలా జీవించడమే గొప్ప అన్న సత్యం నారదునికి నిదానంగా అర్థం కావడం మొదలయ్యింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.